ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేస్తున్నాను. ప్రియులారా, ఈ సమయములో ఈ వాక్యము వినుచున్న మిమ్మలందరినీ ప్రేమపూర్వకముగా ఈ రాత్రికాలపు వాక్య ధ్యానంలోనికి ఆహ్వానించున్నాను. పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, యెహోవా, నీవే నాకు కేడెముగాను, నీవే నాకు అతిశయాస్పదముగాను, నా తల ఎత్తువాడవుగాను ఉన్నావు. 3వ సంకీర్తన 3వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగమును మనము పరిశీలన చేసినట్లయితే ఈ రాత్రి దేవుని యొక్క సమృద్ధి అయిన ఆశీర్వాదాలు మీ మీద కుమ్మరించబడతాయి. ఆయన కృప మీ మీద ఉంటుంది. ప్రతి రాత్రి అవి నూతనముగా ఉంటాయి. ఆయన ఎంతగానో నమ్మదగిన దేవుడు. మనము నమ్మదగని వారమైనను ఆయన నమ్మదగిన వాడుగా ఉన్నాడు. ఆయన మిమ్మును మోసుకొని పోచున్నాడు. జలములు మీ మీద పొంగి పొర్లినను, అగ్ని మీ మీదికి వచ్చినను, దుష్టత్వము మీకు సంభవించినను ఆయన కృప మిమ్మును ఎన్నడూ విడిచిపోదు. ప్రియులారా, మీకు ఒక నిరీక్షణ కలదు. పరిశుద్ధ లేఖన భాగములో మనము గమనించినట్లయితే, నేను దాని చుట్టూ అగ్ని ప్రాకారముగా ఉందును, నేను దాని మధ్యను నివాసినై మహిమకు కారణముగా ఉందును, ఇదే యెహోవా వాక్కు అన్న వచనము ప్రకారము ప్రియులారా, దేవుడు తన యొక్క మహిమను బయలుపరుస్తాడు. దేవదూతలలో కెరూబులు, సెరూపులు దేవుని యొక్క ప్రత్యేకమైన దూతలు, సాధారణమైన దూతలు అని వివిధ రకాలుగా ఉన్నారు. దేవాది దేవుడు ఆయనను ఆరాధించుటకు, ఆయనను వెనుక నుండి మహిమతో కాపాడుటకు దేవదూతలను సృష్టించాడు. కానీ వారిలో దేవుని వ్యతిరేకించి క్రింద పడిపోయిన ప్రధాన దూతలలో ఒకడు లూసిఫర్. పరిశుద్ధ గ్రంథములో తేజో నక్షత్రము అని పేరు పెట్టబడి ఉన్నది. అతను దేవుని కృప నుండి పడిపోయాడు. అతను పడిపోయిన తర్వాతనే దేవుడు మనుష్యుని సృష్టించాడు. దేవుడు మానవుడిని ఆయన స్వరూపమందు ఆయన పోలికలోనే సృజించాడు. కాబట్టి పడిపోయిన ఈ దేవదూతలు మానవుని మీద ఎల్లప్పుడూ అసూయతోనూ ద్వేషముతోనూ ఉంటున్నారు. మానవ జాతికి విరోధముగా క్రియలు చేయుచున్నారు. ప్రియులారా, నరుని ఆత్మకు విరోధముగాను, శరీరమునకు విరోధముగా, మనసుకు విరోధముగా ఎల్లప్పుడూ వారు క్రియ చేయుచున్నారు. ఏలయనగా మనము పోరాడునది శరీరాలతో కాదుగాని ప్రధానులతోనూ అధికారులతోనూ ప్రస్తుత అంధకార సంబంధులగు లోకనాథులతోనూ ఆకాశమండలమందున్న దురాత్మల సమూహములతోనూ పోరాడుచున్నాము అన్న వచనము ప్రకారము ప్రియులారా, ఈ లోకములో ఉన్నంత వరకు మనకు పోరాటములే. అవి దేవుని బిడ్డలకు వ్యతిరేకముగా పోరాటము చేస్తాయే గాని అవి వారికి ఎటువంటి హాని చేయలేవు. ఎందుకంటే యేసు క్రీస్తు దురాత్మశక్తులన్నిటినీ సిలువలో నశింపజేశాడు. అపవాది దేవాది దేవునితో, నీవు యోబునకు మరియు అతనికి కలిగిన సమస్తమునకును చుట్టూ కంచె వేసితివి గదా, కనుకనే నేనతనిని ఏమి చేయలేకపోవచ్చున్నాను అని సనిగాడు. కాని దాని చుట్టూ అగ్ని ప్రాకారముగా ఉందును, నేను దాని మధ్యను నివాసినై మహిమకు కారణముగా ఉందును, ఇదే యెహోవా వాక్కు అన్న వచనము ప్రకారము అవును ప్రియ సహోదరి సహోదరులారా, దేవుడే తన జనముల చుట్టూ అగ్ని ప్రాకారముగా ఉండి వారిని కాపాడుచున్నాడు. ఈ లోకములో వివిధ అపవాది శక్తులు అనేకులను పీడిస్తూ ఉన్నాయి. తమ సమయమును ధనమును లోకము కొరకు ఖర్చు చేసేవారే ఈ విధముగా బాధపడతారు. నేటి పిల్లలకు డబ్బు ఇచ్చి అసహ్యకరమైన సినిమాలు చూస్తున్నారు. అటువంటి పిల్లలు కొంచెము కొంచెముగా దారి తప్పి వారు అపవాదికి బానిసలుగా మారుతున్నారు. అసహ్యకరమైన కార్యములు వారి జీవితంలోనికి ప్రవేశించున్నాయి. అవును ప్రియ సహోదరి సహోదరుడా, ఈ లోకములో దురాత్మలు ఉన్నవని మరి వాటికి శక్తులు ఉంటాయి అనున్నది వాస్తవమే. కానీ యేసు క్రీస్తును మీరు మీ హృదయములో అంగీకరించినది నిజమైనట్లయితే మీ పాపముల కొరకు ఒక్క రోజైనను ఆయన పాదముల మీద పడి ఏడ్చి క్షమాపణ కోరి, ఇకపై నేను నీ బిడ్డను, నీ కొరకే నేను జీవించున్నాను అని మీరు నిజముగా చెప్పినట్లయితే ఏ దురాత్మ మిమ్మను ఏనాడు కూడా తాకలేవు అని మీరు గ్రహించుకోవాలి. ఒకవేళ ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీ కుటుంబాలలో మరియు మీ వ్యక్తిగత జీవితాలలో ఎన్నో మంత్రశక్తులు మరియు చేతబడి శక్తులు చేసి కుటుంబము అపవాది చేత అలమటించున్నారా? అయితే కలవరపడకండి. ఎందుకంటే యేసయ్య ఎదుట ఎటువంటి మంత్రములు పనిచేయవు. అవి మిమ్మును మరియు మీ కుటుంబాన్ని తాకలేవు. ఎందుకంటే ఆయన మీ చుట్టూ అగ్ని ప్రాకారముగా ఉన్నాడు. కాబట్టి ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీరు దేనికిని భయపడకండి. ప్రియ సహోదరి సహోదరుడా, మన చుట్టూ దేవుడు అగ్ని ప్రాకారముగా ఉండాలంటే మనము ఆయనను మనలోనికి ఆహ్వానించాలి. ఆయన స్వరాన్ని ప్రతి క్షణము మనము వినాలి. ఎప్పుడైతే ఈ లోకములో జీవించే మనము మండుచున్న అగ్నిగుండా వెళుచున్నామో ఇలాంటి స్వరము దేవుడు మనకు వినిపింపజేస్తాడు. ఆయన ఈ విధముగా సెలవిస్తాడు, మీరు ముందుకు కొనసాగండి, వెనుకకు చూడకండి. మీ జీవితంలో దేవుని యొక్క సంకల్పాలు ఉన్నప్పుడు అగ్ని జ్వాలలు మనలను కాల్చివేయలేవు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి మీ భవిష్యత్తు నిమిత్తము మరి ఆయన సంకల్పము నిమిత్తము పరిశుద్ధ గ్రంథాన్ని మనము చదువుచున్నప్పుడు, ఆయనను వెతికినప్పుడు ఆయన మీకు కృపను దయచేస్తాడు. మీరు జలములలో బడి నడుస్తున్నప్పుడు, అగ్నిగుండములలో నడుస్తున్నప్పుడు రాజులు మన కొరకు వేచి ఉంటారు. ఆ యొక్క సంకల్పాన్ని బట్టి ఆయనకు వందనాలను తెలియజేయండి. ప్రతి ఉదయాన్నే లేచినప్పుడు ఆయన మీ కొరకు ఏర్పాటు చేసిన ప్రతి ప్రణాళికను నెరవేరుస్తాడు. ప్రియ సహోదరి సహోదరుడా, మీకు తెలియకుండానే దేవుని యొక్క ప్రణాళికలోనికి వెళుతూ ఆయనను ఘనపరుస్తూ ఉండటము ద్వారా రాజులు మీ ఎదుట సాగిల పడునట్లు చేస్తాడు. ఆయన మీకు అనుగ్రహించిన సమస్తానికి ఆయనకు కృతజ్ఞతలు తెలియజేయండి. తప్పకుండా దేవుడు మిమ్మల్ని కాపాడి సంరక్షిస్తాడు. అట్టి కృప ధన్యత దేవుడు ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్ల కాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన శక్తి కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకమందున్న పరమతండ్రి, మీ శ్రేష్టమైన ఉన్నతమైన పవిత్రమైన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనములను తెలియజేచున్నాం. దేవ, గడిచిన దినమంతా మా పనులలోనూ మా ప్రయాణాలలోనూ మీరు మాకు తోడుగా ఉండి ఈ క్షణము వరకు మమ్మల్ందరినీ మీ కృపగలిగిన రెక్కల చాటున సురక్షితముగా భద్రపరిచి సంరక్షించి కాపాడిన విధానానికే మీకే కృతజ్ఞత వందనములను తెలియజేస్తున్నాం. దేవా, మా జీవితంలో అనేక శ్రమల గుండా వెళ్ళవలసి వచ్చినను మేము వ్యధ చెందకుండా ఓర్పును కోల్పోకుండా ఉండటానికి మాలో ప్రతి బిడ్డకు సహాయము చేయము. దేవా, మా జీవితంలో ఉన్న నీ సంకల్పాన్ని నెరవేర్చుము. మేము కష్టాల మార్గము గుండా వెళ్ళుచున్నప్పుడు నీ మెల్లని స్వరమును మేము వినున్నట్లు మా హృదయములను తెరువుము. అయ్యా, మేము అగ్నిలో పడినను నీళ్లలో పడినను అవి మా మీద పొర్లి పారకుండా మా చుట్టూ నీ యొక్క అగ్ని కంచె వేసి మమ్మను కాపాడి సంరక్షించమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని బిడ్డలకు క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డని రాత్రి ముట్టి శీఘ్రమైన స్వస్థతను, మంచి ఆరోగ్యమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలందరికీ వైద్య సహాయాన్ని అందిస్తున్న ప్రతి బిడ్డను కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవ, ఉద్యోగాలు లేక నా తండ్రి కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేసి నీ బిడ్డలందరూ వారి జీవితాలలో స్థిరపడులాగున ఆశీర్వదించుమని వేడుకొనుచున్నాం. దేవ, వివాహాలు జరిగి సంవత్సరాలు గడుస్తున్నా గర్భఫలములు లేక కన్నీటితో మీ వైపు మీ సహాయం కొరకు ఎదురుచూస్తున్న ప్రతి గర్భాన్ని ఈ రాత్రి తెరిచి బిడ్డలకు గర్భఫలము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, ఆర్థిక సమస్యలు, అపుల భారముతో నలిగిన స్థితిలో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి ఆర్థిక భారమును కొట్టివేయమని వేడుకొనుచున్నాం. దేవ, సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుంచి మీరు బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న నా తండ్రి ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవ, వృద్ధుల కొరకును వితంతుల కొరకును శ్రమలను అనుభవించిన ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, ఈ రాత్రి బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకోండి నాయన. ప్రాముఖ్యంగా నా తండ్రి వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, వివాహాలు జరగక మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలందరికీ కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, నూతన గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చమని వేడుకొనుచున్నాం. మీ సేవకులను, సేవకురాండ్లను, వారి కుటుంబాలను, వారి పరిచర్య అంతటిని నా తండ్రి మీరే దీవించి ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రత్యేకంగా ఈ రాత్రి శాంతి సమాధానాలు లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. విడిపోయిన కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, ఈ రాత్రి బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకుని ప్రతి బిడ్డతో మీరు మాట్లాడి వారి కుటుంబాలలో శాంతి, సమాధానము, ప్రేమ, ఐక్యత, నమ్మకమును కలుగజేసి విడిపోయిన ప్రతి కుటుంబము నా తండ్రి తిరిగి మీ పరిశుద్ధ నామములో ఐక్యపరచమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రించుండగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుంచి మీరే సంరక్షించి కాపాడి మీ చిత్తమైతే, మీ రాకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు మహిమ కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.